Hello friends, welcome to my channel. ఈరోజైతే మేము ఇల్లు ఖాళీ చేయబోతున్నాం. రండి, మీకు ఇల్లు ఎలా ఉందో చూపిస్తాను. ఇదైతే ఖాళీ చేయకముందు ఎలా ఉందో ఒకసారి చూడండి. థర్డ్ ఫ్లోర్లో అయితే మేము ఉంటాము. 3 ఫ్యామిలీస్ ఉంటాయి, మధ్యలో అయితే మాదనమాట. సో 1 వీక్ బ్యాకే నో బ్రోకర్ నుంచి మేము మూవర్స్ అండ్ ప్యాకర్స్ అయితే మాట్లాడాము. సో వాళ్ళు మార్నింగ్ అయితే 9 o'clock వస్తామన్నారు. ఇప్పుడు టైం వచ్చేసి 7 అవుతుంది. మేము పాప పుట్టక ముందు 1 BHK మా ఇద్దరికి సరిపోతుంది కదా అని అలా తీసుకున్నాము. తర్వాత ఇంకా కోవిడ్ టైంలో ఇంటికైతే వెళ్ళిపోయాము. ఇంకా ఆల్మోస్ట్ 5 years అవుతుంది ఇక్కడ ఉండి. ఇంకా పాప వచ్చాక ఇంకా 1 BHK కదా సరిపోవట్లేదు. అప్పటి నుంచి ట్రై చేస్తున్నాం, అది ఇప్పటికైతే కుదిరింది. సో మీరైతే కొందరు అనుకోవచ్చు, ఇది మూవర్స్ అండ్ ప్యాకర్స్ కదా మాట్లాడింది, మరి వాళ్ళే అన్నీ ప్యాక్ చేసుకుంటారు కదా, మీరు ఎందుకు ఇలా పెట్టారు అని. కానీ నేనైతే ఏంటంటే ఇంట్లో ఉన్నాయి కొంచెం అవసరం ఉన్నాయి అన్నీ ఇంకా ఒక సైడ్కి పెట్టేసి, అవసరం లేని అని ఇంకో సైడ్కి పెట్టాను. ఎందుకంటే ఇంతకుముందు ఎప్పుడు ఇంకా అవసరం లేని అన్నీ అలా పడేద్దామని ఎప్పుడు అనుకోలేదు. ఇప్పుడు కుదిరింది, ఇంకా కొత్త ఇంటికి ఎందుకులే అని ఇంకా అలా అయితే పెట్టాను. మళ్ళీ ఇంకా కొన్ని అన్నీ తోమేసి అలా పెట్టాను అనమాట. ఇంకా మిగతా ఇంకా నాకు ఓపిక లేక అలా వదిలేసాను. సో ఇప్పుడు చూసారా ఎలా ఉందో ఇల్లు అయితే, అసలు మాకు నడవడానికి కూడా ప్లేస్ లేకుండా ఉంది. మేము మాకు మ్యారేజ్ అయిన కొత్తలో వచ్చాము. ఈ ఇంటితో చాలా మెమొరీస్ ఉన్నాయి. ఇంకా మా పాప ఇక్కడే పుట్టింది. ఇంకా అస్సలు వదలాలని కూడా లేదు, చాలా బాధేసింది. కానీ ఇంకా ఒక్క దగ్గర అయితే స్టిక్ అయి ఉండలేము కదా, ఇంకా మూవ్ అవుతూ ఉండాలి. ఈవెన్ మా నైబర్స్ కూడా చాలా అంటే చాలా కేర్గా చూసుకునేది. ఇంకా మాకు ఏమైనా ప్రాబ్లం వచ్చినా చాలా బాగా చూసుకునేది. సో ఇంకా మేము కొత్త ఇంటికి వెళ్ళినా కూడా మాకు అంత మంచి నైబర్స్ దొరుకుతారని కూడా అనుకోవట్లేదు. బట్ ఇంకా తప్పట్లేదు, ఇంకా ఇక్కడ నుంచి వెళ్ళిపోవాలని. ఇంకోటి రూమ్స్ కూడా చాలా చిన్నగా ఉంటాయి, కంజెస్ట్ అవ్వడం కూడా కష్టం. ఇంకా అది కూడా ఒక మెయిన్ రీజన్ అనమాట వెళ్ళడానికి. మళ్ళీ తన ఆఫీస్ కూడా చాలా దూరం అవుతుంది ఇక్కడ నుంచి, ఇంకా దగ్గరలో తీసుకోవడం బెటర్ అని ఇంకా దగ్గరలో తీసుకున్నాము. నాకైతే ఒక 2 డేస్ నుంచి అస్సలు నిద్ర కూడా సరిగ్గా పట్టట్లేదు. ఇంకా వెళ్ళిపోతున్నామని ఒక బాధ, ఇంకా అటాచ్మెంట్, ఇంకా మళ్ళీ ఇక్కడికి రాలేమని ఒకటి, చాలా అంటే చాలా బాధతోటే ఇంకా ఖాళీ చేస్తున్నాము. సో చూసారు కదా మా ఇల్లు అయితే ఎంత గందరగోళంగా ఉన్నట్టుంది కదా. సో మూవర్స్ అండ్ ప్యాకర్స్ కోసం అయితే చూస్తున్నాము, ఇంకా రాలేదేంటా అని. సో ఫైనల్గా అయితే వాళ్ళు వచ్చేసారు. మేము చెప్పిన టైంకి హాఫ్ అన్ అవర్ బిఫోరే వచ్చేసారు. ఇప్పుడు టైం అయితే 8:30 అవుతుంది. ఇంకా వాళ్ళు రెడీ చేసుకుంటున్నారు. ఇంకా కాటన్ బాక్సెస్ అవన్నీ అయితే పైకి తీసుకొచ్చేస్తున్నారు.
నేను ఆల్మోస్ట్ 10 డేస్ నుంచి ఒక్కొక్కటి ఒక్కొక్కటి అలా సదురుకుంటూ వచ్చాను. నేను సదిరినంత సేపు కూడా కాదు, వీళ్ళు గబగబా బాక్స్లో అయితే అన్నీ పెట్టేస్తున్నారు. ఆల్మోస్ట్ ఒక 1 అవర్లో అయితే అంతా కంప్లీట్ అయిపోయింది. సో ఇక్కడ పిల్లలు అయితే చూసారా, అక్కడ షిఫ్ట్ చేస్తుంటే వీళ్ళేమో ఇక్కడే పక్కనే కూర్చొని వాళ్ళ ఆట వాళ్ళు ఆడుకుంటున్నారు. పాపం వీళ్ళకి తెలియదు మేము మొత్తానికి షిఫ్ట్ అయిపోయి మళ్ళీ రామని. సో మేము ఏదో ఊరికి వెళ్ళి మళ్ళీ వస్తామేమో అనుకుంటున్నారు. ఇంకా వీడియో తీస్తున్న హాయ్ చెప్పమంటే హాయ్ చెప్తున్నారు అందరూ.
నో బ్రోకర్లో బుక్ చేసే ముందు అయితే మేము చాలా రివ్యూ చూసాము. కొందరు బ్యాడ్గా పెట్టారు, కొందరు గుడ్గా పెట్టారు. సో మా జెన్యూన్ రివ్యూ అయితే మాకైతే బాగా నచ్చింది. అండ్ ప్యాకింగ్ కూడా చాలా బాగుంది. ఈవెన్ గ్లాస్ ఐటమ్స్ కానీ ఏదైనా చూసినా చాలా బాగా ప్యాకింగ్ చేశారు. అండ్ ఇదైతే మాకు ప్రమోషన్ కోసం అయితే కాదు. చాలామంది అనుకోవచ్చు మేము రివ్యూ ఇస్తున్నాం అనేసరికి ప్రమోషన్ ఏమో అనుకొని, కానీ ఇదైతే ప్రమోషన్ కోసం అయితే కాదు. మేము లైవ్గా చూసాం కాబట్టి మేము చెప్తున్నాము ఎలా ప్యాకింగ్ చేశారు అని. అండ్ మొత్తం ప్యాకింగ్ అయిపోయాక ఇదైతే ఎంటీ రూము, మీకు చూపిస్తానండి ఎలా ఉందో. ఇదైతే కిచెన్. కిచెన్ చూసారు కదా ఎంత చిన్నగా ఉందో. అండ్ మనకి ఇదైతే బెడ్రూము. ఈవెన్ బెడ్రూమ్ ఉన్నంత హాల్ కూడా ఉంటుంది, చాలా చిన్నగా ఉంటుంది. సో మనకి ఇక్కడ ఇంకో ప్రాబ్లం ఏంటంటే వెంటిలేషన్. మనకి బెడ్రూమ్లో వెంటిలేషన్ అస్సలు రాదు. హాల్కి వెళ్తే కొంచెం పర్లేదు బాగానే ఉంటుంది, కానీ బెడ్రూమ్కి అయితే అస్సలు రాదు. ఇంకోటి ఇక్కడ ఒకే కబోర్డ్ ఇచ్చారు, దానివల్ల ఇంకా డ్రెస్సెస్ కానీ ఇంకేమైనా పెట్టుకోవాలన్నా కూడా అస్సలు సరిపోదు. మళ్ళీ ఇంకా ఇక్కడ సిటీలో ఏంటంటే మనకి కబోర్డ్స్ ఎక్కువ ఇవ్వరు. సో ఎక్కువ స్పేస్ ఆక్యుపై చేస్తుందేమో అని ఇంకా కబోర్డ్స్ అయితే ఎక్కువ ఇవ్వరు ఇక్కడ. మాకు ఓవరాల్గా రూమ్ అయితే బాగా నచ్చింది, కానీ ఇది ఒక్కటే చిన్నగా ఇంకా ప్లస్ వెంటిలేషన్ ప్రాబ్లమ్ అని. ఇక్కడ ఇంకొకటి ఏంటంటే ఎవరికి వాళ్ళకి ఇన్వర్టర్ అయితే సపరేట్గా ఉంది. ఇక్కడ చూసారు కదా డోర్ పక్కన బాక్స్ లాంటిది, అది ఇన్వర్టర్ అనమాట. ఇక్కడ ఇంకా మా పాప చూసారా ఇంకా ఆడుతూనే ఉన్నది, ఇంకా వెళ్ళిపోతున్నామని తెలియక ఆడుతుంది. ఇతను వచ్చేసి మా ఓనర్ అనమాట. సో మాకు అమౌంట్ అయితే సెటిల్మెంట్ చేస్తున్నాడు ఇంకా వెళ్ళిపోతున్నామని. ఇంకా మూవర్స్ అండ్ ప్యాకర్స్ వాళ్ళైతే ముందే వెళ్ళిపోయారు, మేము వెనకాల క్యాబ్ బుక్ చేసుకొని అయితే వెళ్తున్నాము. అండ్ ఫైనల్గా కొత్త ఇంటికి అయితే వచ్చేసాం. సో ఇంకా అన్నీ పెట్టేస్తున్నారు వాళ్ళైతే. ఇంకా ఇల్లు షిఫ్టింగ్ అంటే అది మామూలు విషయం కాదు, వాళ్ళైతే అన్నీ పెట్టేసి వెళ్ళిపోతారు. మనకైతే ఒక 1 వీక్ టైం అయినా పట్టుద్ది అన్నీ సెట్ అవ్వడానికి. ఇంకా మనకి గ్యాస్ కనెక్షన్ అని, నెట్ కనెక్షన్, ఇంకా డిష్ ఇవన్నీ పెట్టుకునేసరికి మనకి ఆల్మోస్ట్ అయితే ఒక 1 వీక్ అయితే టైం పట్టుద్ది. సో మనకి ఏరియా కూడా కొంచెం అలవాటు అయ్యే వరకు కూడా కొంచెం టైం అయితే తీసుకుంటుంది. మాకైతే ఇంకా ఇది కొత్త ఏరియా, సో మాకైతే ఏం ఐడియా కూడా లేదు దీని గురించి. సో ఇక్కడ చూసారు కదా మనకి అన్ని బాక్సెస్ అయితే ఒక దగ్గర పెట్టారు. ఇంకా మళ్ళీ అదంతా ఓపెన్ చేసి మనకి ఎక్కడ కావాలంటే అక్కడ పెడతారు. కానీ నేనైతే ఇంకా కబోర్డ్లో ఎక్కడ పడితే అక్కడ పెట్టేసేయమని చెప్పాను, నేను తర్వాత ఇంకా సదురుకుంటానని. సో వాళ్ళైతే అన్నీ ఎక్కడ పడితే అక్కడ అలా పెట్టేసి వెళ్ళిపోయారు. సో నేనైతే కిచెన్ ఐటమ్స్ మాత్రం కిచెన్లో, ఇంకా మిగతా డ్రెస్సెస్ అన్నీ బెడ్రూమ్లో పెట్టమని అయితే చెప్పాను. సో వాళ్ళు అలాగే ఇంకా పెట్టేసి కబోర్డ్లో పెట్టారనమాట. చూసారు కదా ఎలా పెట్టారో. ఇంకా నాకైతే ఒక పెద్ద పని అనమాట ఇంకా సదురుకోవడం. తర్వాత ఇంకా ఇంటికి వచ్చాం కదా అని ఇంకా దీపం ముట్టించేసి ఇంకా పాలు కూడా పొంగివ్వాలి కదా, ఫస్ట్ అయితే దేవునికి దీపం ముట్టించేసాము. ఇంకా కొబ్బరికాయ కొట్టిన తర్వాత పాలైతే స్టవ్ మీద పెట్టాము. ఇల్లంతా క్లీన్ చేశాక మీకు ఆ వీడియో కూడా ఒకసారి పెడతాను, ఇల్లు ఎలా ఉంది అని, అది హోమ్ టూర్ కూడా చేసి పెడతాను. సో మా వీడియో మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. Thank you.